డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఎస్.
ఆ, నిన్న ప్రింట్ మీడియా ప్రమోషన్స్ ఉంటే ఆఫీస్లో ఉండే వీళ్ళందరూ సినిమా చూసారంట. చూస్తా చూస్తా సినిమా చూస్తా చూస్తా అంటే, "ఆ, చూస్తా చూస్తా. వద్దు వద్దు, థియేటర్లోనే చూడు. హైప్ ఎక్కించేస్తున్నారు నాకు. నిన్ను నువ్వు థియేటర్లో చూసుకో. మా కో డైరెక్టర్ శేషు గారు అని ఉంటారు. చేతు నీకు చెప్తున్నా, ఏం ఆలోచించకు. నీకు ఎవరన్నా వచ్చి కథలు వినిపిస్తాడు, ఒక వన్ వీక్ అడిగాని వెళ్ళిపో. నువ్వు ఘాటి అయిపోయిన తర్వాత, కథలు వినక ఘాటి అయిపోయిన తర్వాత డిసిషన్ తీసుకో. This what is it.
Exactly. No no అది ఆ ఫీల్ అందులో కనిపిస్తుంది ఆ ట్రైలర్లో.
అవును, చాలా బాగా వచ్చింది సార్ సినిమా.
చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఆ బ్యాక్గ్రౌండ్, క్రిష్ గారు ఎంచుకున్న బ్యాక్గ్రౌండ్, ఆ ఘాటి పీపుల్, వాళ్ళు ఇప్పుడు స్మగ్లింగ్, మన గంజాయి అమ్మడాలు, ఇవన్నీ కొత్తగా ఉంటుంది.
అవును అవును, స్మగ్లింగ్, అవును అవును
ఇప్పుడు నీకు పుష్ప ఆడడానికి కారణం అదే.
అవును సార్.
పుష్ప ఆ క్యారె మన కొత్త వరల్డ్, ఆ ఎర్రచందనం అన్నది ఇండియాలో మనకి ఇక్కడ తప్పితే ఇంకెక్కడ తెలియదు తెలియదు.
కొత్త వరల్డ్ క్రియేట్ చేశారు. అవును, లేదు తెలియదు.
Nobody knows about it you know.
అవును సార్.
ఇప్పుడు కమింగ్ టు మయసభ, ఇప్పుడు నీ క్యారెక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యారెక్టర్.
సార్
ఆయన దేవగట్టు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన maximum he wanted to some manage ఆ మాట అనుకుంటా, కానీ పబ్లిక్ అంతా తెలిసిపోయింది.
తెలుసు. అంటే ఇక్కడ ఆ కాంట్రవర్సీ అయిపోతుందేమో, ఇలా ఉంటారా అలా ఉంటారా, ఇవన్నీ ఇష్యూస్ వస్తాయని ఆయన he probably would have said ఇది అలా కాదు అని. ఇప్పుడు ఇది ఇతనే అని చెప్తే అతని లైఫ్లో ఉన్న ఆయన అదే చెప్తారు. ఏ బయోపిక్ అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ ఉండదు.
ఉండదు.
ఇప్పుడు ఎంఎస్ ధోని అన్నా కూడా that will not be hundred percent real. So అలాంటప్పుడు ఒక క్యారెక్టర్ అని ఎందుకు చెప్పాలి? ఒక ఒక ఫిక్షనల్ క్యారెక్టర్లా చూడండి. మీకు if you if it resembles somebody, take it.
Take it.
But ముందే మనం చెప్పేస్తే ఇంకెక్కువ హైప్ కావాలంటే, యాక్చువల్లీ కాంట్రవర్సీ కావాలంటే చెప్పుకోవచ్చు సార్.
అవును,
ఇది వీళ్ళదే అని చెప్పుంటే ఇంకెక్కువ మైలేజ్ ఇది, అంటే చూసే వాళ్ళు ఎక్కువ అవుతుంది. But he never said that. చూసేవాళ్ళు can draw parallels. But మాకు కూడా సార్, ఇన్ఫ్యాక్ట్ మాకు చెప్పినప్పుడు కూడా you just approach it as M S Ramireddy, నువ్వు వేరే ఇన్ఫ్లుయెన్స్ చూడు, you know నీకు ఇక్కడ కల్చర్, the state, అప్పుడు ఆంధ్రప్రదేశ్ సార్, అందులో ఉన్న రాజకీయ పరిణామాలు ఎలా జరిగాయో అది కూడా చెప్పారు మాకు. ఇప్పుడు ఇది జరిగింది, ఇప్పుడు ఇది జరిగింది. For me I would not have an idea. Seventy ఫైవ్లో బేసిక్ ఐడియా ఉంటుంది సార్.
నీకు తెలీదు.
ఎమర్జెన్సీ అంటేనే ఐడియా ఉంటుంది తప్పితే మనకి అసలు ఎవరు
ఎమర్జెన్సీలో ఏం జరిగింది, రోజు ఏం జరిగింది ఎవరికి తెలుసు?
people behind it we will not know.
Yes,
So first ఆ రాజకీయ పరిణామాలన్నీ చెప్పి ఇలాంటి స- దాంట్లో ఒక రెండు characters, they wanted to see a better state, అలాంటి ఒక రెండు క్యారెక్టర్స్ బయటికి వచ్చి ఫ్రెండ్స్ అయితే ఏంటి సిచ్యువేషన్ అనే దానికి ఆయన భలే బ్యూటిఫుల్గా ఇస్తారు సార్ ఎక్స్ప్లెనేషన్ మనకి. అంటే నేను ఇంత చెప్పిన తర్వాత నేనే అనుకోలే అసలు నేను ఇది ఇంకో క్యారెక్టర్ అట్లా కూడా అనుకోలేను. అవునా, ఓకే, ఇది ఈ క్యారెక్టర్ని ఇలాగే అప్రోచ్ కావాలేమో అన్ని ఇన్సైట్స్ ఇచ్చారు మనకి. డెఫినెట్లీ ఇవాళ lot of people say that I have done it really well.
ఒకటి దేవకట్ట గారికి I should be always grateful. And ఇంకొకటి ఆ క్యారెక్టర్కున్న వాల్యూ అలాంటిది sir. Both both characters in fact.
అవును.
అలాంటి క్లోజ్ రిల రిజంబ్లెన్సెస్ ఉన్న క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ నాకు కూడా ఉంటుంది కదా సార్, ఒక భయం ఉంటుంది కదా సార్.
Why not?
So ఆ రెస్పాన్సిబిలిటీ ఆ రెస్పాన్సిబిలిటీ ఆ భయం వల్లే ఇంకా కొద్దిగా జాగ్రత్తగా చేశానేమో సార్ నేను.
అయ్యుండొచ్చు.
Yeah.
అయ్యుండొచ్చు. అంటే కాషియస్గా ఉంటారు కదా, అరే మంచి ఆపర్చునిటీ, దీన్ని ఎలాగైనా మనం బాగా చేసి.
ఆ, చేయాలి. అంటే ఏదన్నా అంటే we know that people would draw resemblances. So నా వల్ల ఆ క్యారెక్టర్కి ఎలాంటి చే- ఇది రాకూడదు, అరే నీ ఎమ్మ చెడు అన్న ఫీలింగ్ రాకూడదు, because it is a great character, it's not something.
ఆ, ఏదో అనానిమస్ క్యారెక్టర్ కాదు కదా.
అయితే అది అది వేరు కదా సార్.
ఈ రాష్ట్రంలో, ఆ, తెలుగు రాష్ట్రంలో ఎన్టీ రామారావు తర్వాత అంత సంచలనం సృష్టించిన క్యారెక్టర్స్ ఆ రెండు.
అవును.
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు అండ్ రాజశేఖర రెడ్డి గారు, బోత్ ఆఫ్ దెమ్. ఆయన ఆయన టెన్యూర్లో ఆయన, ఈయన టెన్యూర్లో ఈయన, వాళ్ళిద్దరూ అసెంబ్లీలో ఉంటే ఒక కమర్షియల్ సినిమా నడుస్తున్నట్టుండేది అనమాట. అసలు బ- ఎలా ఉండేది అంటే అలా ఉండేది. అసలు అందరూ everybody used to get glued to the television sets, కదలకుండా అసెంబ్లీ జరుగుతున్నప్పుడు.
అవును అవును సార్. నాకు పాలిటిక్స్ మీద అవగాహన వచ్చినప్పుడు నాకు తెలిసిన ఇద్దరు లీడర్స్ వాళ్ళే. అంటే నేను when I actually started seeing the real politics, yeah, no, these were the two humongous figures.
అంతేగా, knowing. అంతే అంతే, towering personalities కదా.
Yeah yeah
సో why YS Rajasekhara Reddy గారు గురించి ఏమైనా తెలుసుకున్నావా? ఆయన లైఫ్ స్టైల్ గురించి కానీ ఎనీథింగ్?
చూశాను సార్. అంటే ఒక పాలిటీషియన్గా ఎలా ఉంటారు, పాలిటీషియన్స్ ఎలా చేస్తారు, వారికి దగ్గరగా ఉండే క్యారెక్టర్ కాబట్టి I wanted to see how. In fact నేను చంద్రబాబు నాయుడు గారి చాలా ఇంటర్వ్యూస్ కూడా చూశాను sir. Though I'm not you know నేను అది చేయకపోతున్నా కూడా I wanted to know the political scenario there.
Yes yes
ఇప్పుడు మనం ఇక్కడి పొలిటికల్ సినారియో చూస్తే నాకు అర్థం కాదు, because we're talking about a separate state. అప్పుడున్న ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అప్పుడు రాజకీయాలు ఎలా ఉండే. So I used to watch lot of videos, అసలు ఎలా మాట్లాడేవాళ్ళు, what was there. ఇప్పుడు అసెంబ్లీలో నేను మాట్లాడాల్సిన సీన్స్ ఉన్నాయి, అవి ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి సార్ నేను? I should only go and watch, అంతే కదా సార్.
అంతే అంతే.
ఇదివరకు ఉన్నవే చూడాలి.
ఎస్ ఎస్ పైగా మీ అదృష్టం లైవ్గా అన్నీ ఉన్నాయి ఈ రోజున యూట్యూబ్లో.
సో ఉన్నాయి ఇప్పుడు అన్నీ దొరికాయి. అవును చా
ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఎలా మాట్లాడేది అంటే ఇప్పుడు లేవు.
అవును ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చూశాను sir. I I did watch a lot of videos, I did my homework. But ఎక్కడా కూడా ఒక ఇమిటేషన్ కానీ లేకపోతే ఇది కానీ చేయకుండా ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నాలు చేశాను sir.
No no నువ్వు అసలు you are separate.
Yes
నువ్వు ఇంకో డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తున్నట్టుగానే you handle it. కానీ ఏదో నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు character చేస్తున్నానని చెప్పి దానిలోకి పరకాయ ప్రవేశం చేసి అలాంటి పనులు చేయలేదు నువ్వు.
yes
You look like that character. అది that is where you won the game.
thank you sir.
అక్కడ గెలిచిన పాయింటే అది అనమాట.
దానిలో ఒక యాక్టర్గా కానీ ఒక పర్సన్గా కానీ ఏదైనా ఒక చదువుకున్న వ్యక్తిగా అసలు వాళ్ళ లైఫ్ మధ్యలో జరిగిన confrontation basing on your study of interviews కానీ ఇంకోటి కానీ నీకేమనిపిస్తుంది?
సార్, ఎక్కడో ఫ్రెండ్షిప్ లేకపోతే ఇంత ఇంత కదా ఇంత ఇంత- ఇంతమంది మాట్లాడుకోరు sir. They should definitely have been friends. I mean, అది కొంచెం ఏ రేంజ్లో ఉంది అని మనకు తెలియదు. బట్ I I believe నాకు అనిపించింది sir, what I felt was, though not both of them were born leaders, వాళ్ళు పుట్టుకతోనే leaders, but they wanted to be leaders at some point of Leaders.
They wanted to become leaders.
And leadership is not something మనము ఏదో స్కూల్కి పోయో కాలేజ్కి పోయో నేర్చుకునేది కాదు సార్. Leadership is inbuilt. అది నువ్వు చిన్నప్పటి నుంచి ఆ కమాండింగ్ ఉండాలి. లేకపోతే క్యాప్ క్రికెట్ టీంకి అందరు క్యాప్టెన్ కావచ్చు, ఎందుకు ఒకరినే సెలెక్ట్ చేసుకుంటారు?
కరెక్ట్.
ఒక గ్రూప్కి లీడర్ ఒకరినే సెలెక్ట్ చేసుకుంటారు. You you need to have those qualities. So we're very lucky that you know we're having these kind of leaders. అంటే ఎ- ఒక స్ట్రాంగ్ లీడర్స్, ఎనేబుల్ లీడర్స్ ఉన్నప్పుడే the team is all అందరు ఫ్లరిష్ అవుతారు. I thought I personally think they're we're lucky to have those kind of leaders.
Yes yes.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.